ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మీరు విఘ్నులు మీరున్నప్పుడే మొదలుపెట్టిరు కల్వకుర్తి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ జిల్లాల బీమా నెట్టంపాడు కోయిల్సాగర్ ప్రాజెక్టులు వచ్చినాయి మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పనులు ప్రారంభమైన మరి మీరు ముఖ్యమంత్రిగా పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా పదేళ్ళు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్టులను మీరు అడ్డుకోవడం ఏ మేరకు న్యాయం చంద్రశేఖరరావు గారిని చంద్రశేఖరరావు గారు కట్టకపోతే చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటే న్యాయమా అందుకే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అడ్డం పడొద్దు మా డిండి ప్రాజెక్టును అడ్డుకోవద్దు మా కల్వకుర్తి మా బీమా మా నెట్టంపాడు మా కోయిల్ సాగర్ మీరు అడ్డుకోవద్దు ఒకనాడు పాలమూరు జిల్లాను మీరు దత్తత తీసుకున్నా అని చెప్పను మీరు బాధ్యతగా ఉండండి మమ్మల్ని బ్రతకనియండి మా ప్రాజెక్టులు పూర్తి చేసుకోనివ్వండి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో శ్రీశైలం వెనకాల నుండి నాలుగు టీఎంసీల నీళ్లు తీసుకెళ్లేదుంటే ఇవాళ తొమ్మిదిన్నర టీఎంసీలు నీళ్లు తీసుకెళ్లడానికి మీరు ప్రాజెక్టులు పెట్టుకున్నారు అందుకే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు టీఎంసీలు రోజుకు తరలించే ప్రాజెక్టును మీరు రద్దు చేసి మీ ఉదారత్వం ప్రదర్శించండి మీరు రెండు రాష్ట్రాలను సమానంగా తెలుగు వాళ్ళని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నది నిజమైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల దిండి ప్రాజెక్టు కల్వకుర్తి ప్రాజెక్టు భీమా ప్రాజెక్టు నెట్టెంపాడు ప్రాజెక్టు కోయిన్సాగర్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా ముందుకొచ్చి మాకు సహకరించండి మా పాలమూరు బిడ్డలు కృతజ్ఞత ఉన్నవాళ్ళు మీ మేలు మేమెప్పుడు మర్చిపోం మీరు సహకరించకపోతే మేము చేసే విజ్ఞప్తులు చేస్తాం మా విజ్ఞప్తులను మీరు వినకపోతే పోరాటం ఎట్లా చేయాలనో పాలమూరుకు తెలుసు పాలమూరికి పౌరుషం ఉంది పోరాటం చేసి సాధించుకునే శక్తి ఉంది దానికి నాయకత్వం వహించే బాధ్యత నేను తీసుకుంటా సోదరులరా